అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, సిలువ వారికి వెర్రితనము, మనకు దేవుని శక్తి. మొదటి కొరింథీ ఒకటి పద్దెనిమిది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్తలో రెండు విభిన్న మార్గాల్లో నడిచిన నడిచేవారి విభిన్న ఆలోచనలు కనిపిస్తూ ఉన్నాయి. అందులో వారు అని తెలియచేస్తూ, అలాగే మనము అని తెలియచేస్తున్న విభిన్న వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. వారు నశించుచున్నవారు, మనము రక్షింపబడుచున్నవారు. వారికి అది వెర్రితనము సిలువ, మనకు దేవుని శక్తి. మరి సిలువలో ఒక బలహీనుడు, ఒక చేతకాని వాడు, లేకపోతే ఒక ఓడిపోయిన వాడు కనిపిస్తూ ఉన్నాడు వారికి. సిలువలో ఒక బలవంతుడు, ఒక శక్తిమంతుడు, విజయుడు కనిపిస్తున్నాడు మనకు. సిలువలో హాస్యాస్పదంగాను గేలి చేయబడుతున్న, అపహాస్యం చేయబడుతున్న ఒక వ్యక్తిగా కొందరికి కనిపిస్తూ ఉండగా, సిలువలో అతడు హెచ్చింపబడిన వాడే ప్రసిద్ధుడై మహా ఘనపరచబడినవాడుగా మరి కొందరికి కనిపిస్తూ ఉండటం విశేషం. ఇది యెషయా యాభై మూడు పదమూడులో మనం చూడగలుగుతాం. అలాగే యెషయా యాభై మూడో అధ్యాయాన్ని మనం పరిశీలనగా చూస్తే, సిలువలో మరణం ఉంది అనుకున్నారు వారు, కానీ కాదు కాదు, సిలువలో సిలువ వెనుక మహిమ ఉందని గ్రహించాం మనం. తృణీకరింపబట్ట, విసర్జింపబట్ట, మొత్తబడుట మాత్రమే వారు చూస్తూ ఉన్నారు. యెషయా యాభై మూడు మూడు నుంచి నాలుగు వచనాలు చూస్తే యెహోవా ఉద్దేశము అతని వల్ల సఫలమ సఫలపరచబడిందని చెప్పి పదో వచనంలో మనం చూడగలుగుతాం. అయితే గాయపరచబడ్డాడు, వ్యాధిని అనుభవించిన వానిగా, నలుగొట్టబడిన వానిగా, మరి శిక్షింపబడిన వానిగా అట్టి వారిని వారు చూచారు. ఐదో వచనం చూ ఐదో వచనంలో అతనికి గాయాల్లో దెబ్బల్లో స్వస్థత, జనుల దోషమును అనుభవించి తనకున్న అనుభవ జ్ఞానం వల్ల అనేకులను నిర్దోషులుగా చేయుట చేయుటను అనుభవిస్తూ ఉన్నాం. పదకొండవ వచనం, ఐదు ఐదో వచనం పదకొండవ వచనం మనం చూడగలుగుతాం ఆ విషయాన్ని. దౌర్జన్యం నొందిన వారిని చూచారు వారు, బాధింపబడిన వారిని చూచారు. ఏడెనిమిది వచనాలు అన్యాయపు తీర్పు నొందిన వారిని చూచారు. అయితే పదో వచనంలో అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా అయ్యాడు. పదకొండవ వచనం అనేకులు నిర్దోషులుగా చేయటానికి. పన్నెండవ వచనం మరణము పొందినట్లు అతడు తన ప్రాణాన్ని ధారపోస్తున్నాడుగా చూస్తూ ఉన్నాం మనం.
ఎనిమిదో వచనం, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయుటను వారు చూచారు. అలాగే తొమ్మిదో వచనంలో అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో దొంగలతో అతనికి సమాధి నియమింపబడింది. అలాగే పన్నెండవ వచనం చూస్తే అనేకుల పాపాన్ని భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసినాడు సిలువలో. ఇప్పటికీ తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చుండి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. Praise lord. రెండవ వచనం, స్వరూపమైనను సొగసైనను మరి చూడలేకపోయారు ఆయనలో. అయితే మహిమను మోక్షాన్ని పొందుకున్నాం మనం. యోహాను సువార్త పద్నాలుగు ఏడు. మనిషి రూపం కంటే అతని రూపం చాలా వికారంగా, వికారమని చాలామంది విషమై పొందారు. యాభై రెండో యెషయా యాభై రెండు మరి పద్నాలుగు. అయితే యాభై రెండు పదిహేనులో చూస్తే అతడే అనేక జన్మలను ఉద్ధరించిన వాడుగా కనిపిస్తున్నాడు మనకు. ఎనిమిదో వచనం, అన్యాయపు తీర్పు నొందిన వాడే అతడు కొనుక్కోబడుటను చూచారు వారు. అయితే యెషయా ఇరవై ఎనిమిది ఆరు, న్యాయపీఠం మీద కూర్చుండి వారికి తీర్పు తీర్చు నేర్పు ఆత్మగా ఉండినాడు ఆయన. ఇలా ఎన్నో ఎన్నెన్నో మరి రక్షకుణ్ణి తృణీకరించి రక్షణ మార్గాన్ని నుండి తొలగిపోయి రక్షణను పొందుకోలేకపోతున్నారు వారు. అలా వారి వెర్రితనం వారిని నాశనానికి నడిపిస్తుంది. అయితే ఇలా మనం దేవుని శక్తిని అనుభవిస్తూ రక్షింపబడతా ఉన్నాం. Praise lord. అవును, అందుకే సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. ఆమేన్. Praise lord. అట్టి సిలువను బట్టి మనం స్తుతించబద్ధులమైనాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నన్ను రక్షింపబడిన వారి లిస్టులో ఉంచిన నీ కృపకై స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీ సిలువలో శక్తిని, రక్షణను, గొప్పతనాన్ని, విజయాన్ని, విమోచనను, మహిమను, అద్భుతాన్ని గుర్తించగలిగి మీరు సిలువలో మాకు అనుగ్రహించిన ప్రతి ఐశ్వర్యాన్ని పొందుకునే భాగ్యాన్ని ఇచ్చినందులకు, నాకు మాకు ఇచ్చినందులకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. అయితే ఎంతోమంది ఇట్టి రక్షణను, ఈ రక్షణ ఔన్నత్యాన్ని అనుభవించటానికి అను అనుభవించకుండా ఉన్నవారికి ఈ సిలువ ద్వారా మీరిచ్చే రక్షణను పొందుకొని అనుభవించున్నట్లు, ఆ లోకంలో నిత్య జీవాన్ని పొందుకున్నట్లు అట్టి వారి మనోనేత్రాలు వెలిగించి వారు సంపూర్ణమైన రక్షణ అనుభవించినట్లు ఇహలోకంలోను పరలోకంలో వారు అనుభవించినట్లు వారి మనోనేత్రాలు వెలిగించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.